పొలం పిలుస్తుంది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని చిన్నగానిపల్లి మరియు చోళ్ళవీడు గ్రామంలో మండల వ్యవసాయ అధికారి ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి షేక్ అబ్దుల్ రఫీక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని భూమి గల ప్రతి రైతుకు ఒక ప్రత్యేక రైతు గుర్తింపు సంఖ్యను ఇస్తుందని తెలిపారు. దీని వలన వ్యవసాయ సేవలను సులభతరం చేసి పారదర్శకంగా మరింత అందుబాటులోకి తీసుకుని రావటం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. రైతు గుర్తింపు సంఖ్య అనేది రైతు రిజిస్ట్రీ పోర్టల్లో నమోదు చేసిన తర్వాత భూమి గల ప్రతి రైతుకు కేటాయించబడే ప్రత్యేక గుర్తింపు సంఖ్య. ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, ఇతర వ్యవసాయ సంబంధిత సేవలను పొందడానికి ఈ సంఖ్య అధికారిక గుర్తింపుగా పనిచేస్తుంది. రైతుకు చేకూరే ప్రయోజనాలు ఈ విశిష్టత సంఖ్య అర్హులైన భూమి గల రైతులు గుర్తించడంలో తోడ్పడి వారికి ప్రభుత్వం నుండి వచ్చు వివిధ సబ్సిడీలు, పంటల బీమా వంటి ప్రయోజనాలు పొందేలా చేస్తుంది. ప్రభుత్వం అందించే పథకాలు నిరవధికంగా పొందేందుకు ఈ సంఖ్య ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు, రైతులు పాల్గొన్నారు.
ఆధార్ ఉన్నాయి అందరికీ, ప్రతి ఒక్కరికి ఆధార్ ఉందా?
ఉంది.
12 అంకెలతోటి ప్రతి ఒక్కరికి ఆధార్ ఉంది. అంటే ఆధార్ అందరికి అన్నట్టు, దేశంలో ఉన్న అంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆధార్ కావాల్సిందే.
మానవుడు పుట్టిందంటే ఆధారం ఉండాలి.
ఇప్పుడు ఇదేంటంటే ప్రతి రైతుకి ఆధార్ లాంటిదే అనుకోండి.
భూమి ఉండాలంటే
భూమి ఉందంటే భూమి ఉన్నా లేకున్నా, ఇప్పుడు ప్రజెంట్ భూమి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. తర్వాత కౌలు రైతులకు ఇస్తారు, కౌలు రైతులకు కూడా భూమి లేని వాళ్ళకు కూడా ఇస్తారు. 11 అంకెల నెంబర్ వస్తుంది. ఇది కావాలంటే మీరు ఫస్ట్ మీకున్న పాస్బుక్ జిరాక్స్ మీకు క్రియేట్ చేసి ఇస్తాడు. ఇది ఖచ్చితంగా 100% ప్రతి రైతుకు ఉండాల్సిందే. నెక్స్ట్ నుంచి ఈ క్రాప్ చేయించుకోవాలన్నా, నెక్స్ట్ నుంచి ఖచ్చితంగా ఈ క్రాప్ చేయించుకోవాలన్నా, లేదన్నా ఏమైనా పిఎం కిసాన్ కావాలన్నా, అన్నదాత సుఖీభవ రైతు భరోసా అవి కావాలన్నా, ఏదన్నా మేము సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలన్నా, మీకు ఎరువులు మీరు షాపుల్లో ఎరువులు కావాలి. ఇప్పుడు షాపుల్లో మీరు వెళ్తారు, మీ దగ్గర నుంచి ఏమడుగుతున్నాడు?
ఆధారం.
ఆధార్ అడుగుతున్నాడు, మీరు తమ్మేస్తారు. అది ఎరువులు కావాలన్నా ఖచ్చితంగా ఈ ఐడి ఉండాల్సిందే అని మీకు ఎరువులు కానీ వర్తించవు ఖచ్చితంగా. అందుకు దీనికి ఈ నెల చివరి దాకా టైం ఉంది, అందుకు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేయించుకోండి. దీంట్లో ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.